ఇది వచ్చేసి ఏమనుకుంటున్నారా, ఇది వచ్చేసి క్యారెట్తో puri అండి. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా చేస్తే పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా అయితే ఇంకా 2 క్యారెట్స్ 2 ఆలు అయితే తీసుకున్నానండి. ఈ క్యారెట్ని అయితే పీల్ చేసుకుందాం. పైన చెక్కు తీసుకుందామండి మొత్తం ఇలా. ఇంకా మొత్తం పైన పొట్టు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. ఇంకా క్యారెట్ అయితే ఇలా కట్ చేసుకున్నానండి. ఆలు కూడా కట్ చేసుకున్నాను. ఈ క్యారెట్ని ఇప్పుడు కుక్కర్లో అయితే వేసుకుందామండి. మొత్తం క్యారెట్ ముక్కలు ఆలు కూడా వేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందాం. ఇంకా అలాగే విజిల్ కూడా పెట్టేసుకొని ఒక 4 విజిల్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలండి. మెత్తగా ఉడకాలి మనకు. ముందుగా కడాయి పెట్టేసుకొని అందులోకి అయితే ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ఇంకా పోపు దినుసులు అయితే వేసుకున్నాను అందులోకి. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకుంటున్నా, చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్. ఇంకా కొంచెం కలర్ అయితే చేంజ్ అవ్వాలి ఆనియన్స్ అయితే. ఇందులోకి కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇంకా ఇప్పుడు ఉడికించిన ఆలు అయితే ఉంది కదా, చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి పసుపు అయితే వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్. ఇప్పుడు ఇలా పీసెస్ అయితే కట్ చేసుకున్నాం కదండి, ఈ ఆలు ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇందులోకి కొంచెం వేయించుకున్న జీలకర్ర పొడి అయితే వేసుకోవాలి. సరిపడా కారం అయితే వేసుకోవాలండి, టేస్ట్కి తగినంత. ఇంకా ఈ కారం కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మీకు కారం ఇష్టం లేకుంటే మిర్చి అయితే వేసుకోవచ్చండి, పచ్చిమిర్చి తాలింపులోనే. కారం అంతా కలిపేసుకొని కారం పచ్చివాసన పోయే వరకు అయితే ఉడికించుకోవాలండి. ఇంకా చివరిగా కొత్తిమీర అయితే వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. మనకు ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది.
ఇంకా మనకు క్యారెట్ అయితే బాగా మెత్తగా ఉడికిపోయిందండి. చల్లారిన తర్వాత అయితే ప్లేట్లకి అయితే తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు అయితే వేసుకుంటున్నాను. ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకోవాలి. అలాగే ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకొని ఇంకా మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఈ క్యారెట్ పేస్ట్ని అయితే వేసుకోవాలి. ఈ పిండిలోకి కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇంకా ఈ క్యారెట్ పేస్ట్ని వేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. ఫస్ట్ వాటర్ అయితే వేయకూడదు, ఫస్ట్ ఈ పిండినంతా బాగా కలిపేసుకోవాలి. వాటర్ మనకి అవసరమైతే వేసుకుందాం, లేదంటే లేదు. ఇలా బాగా కలిపేసుకున్నాం కదండి, కొంచెం వాటర్ అయితే అవసరమవుతుంది మనకు. ఇంకా ఇదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ అయితే వేసుకొని ఈ వాటర్ని అయితే వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇంకా పిండినంతా బాగా కలిపేసుకున్నాం సాఫ్ట్గా. ఇలా మొత్తం సాఫ్ట్గా కలిపేసుకున్నాక పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఈ ఆయిల్ కూడా వేసేసుకొని ఇలా బాగా సెట్ చేసుకుందాం పిండిని. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఒక 10 నిమిషాల తర్వాత అయితే మనకు పిండి కూడా చాలా బాగా నానిందండి. ఇప్పుడు దీన్ని ఒకసారి మొత్తం ఇలా బాగా కలిపేసుకుందాం. ఇంకా ఈ సైజ్ పిండి ముద్ద అయితే తీసుకున్నానండి. ఇలా ఇంకా రౌండ్గా చుట్టేసుకుందాం. ఇంకా మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అయితే చుట్టేసుకుంటే చాలు. ఇంకా కొంచెం పొడిపిండి అయితే చల్లుకొని రుద్దేసుకుందాం. ఇంకా చూడండి, ఈ సైజ్ అయితే చేసుకున్నాను నేను. ఇంకా ఇక్కడ పక్కన అయితే పెట్టేసుకుందాం. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలా రుద్దేసి పెట్టేసుకున్నానండి. ఇంకా ఇక్కడ ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు మనం తిక్కున్న puri అయితే వేసుకుందాం.
ఇంకా చూడండి, puri రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇంకా ఇలా కాలిన తర్వాత అయితే ఇంకా దీన్ని తీసేసుకొని ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. చూడండి, ప్రతి puri ఎంత బాగా పొంగుతుందో మనకు. ఇంకా క్యారెట్తో puri అయితే చాలా బాగుంది. ఒకవైపు తిప్పిన తర్వాత ఒకవైపు అయితే తిప్పేసుకోవాలండి. బాగా కాల్చుకోవాలి రెండు వైపులా. అన్నీ ఇలానే కాల్చుకోవాలండి. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా puri అయితే ఇలా క్యారెట్తో puri చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా క్యారెట్ తినని పిల్లలు ఉంటే ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మనం ఇందులోకి ఆలు కర్రీ అయితే చేసుకున్నాం కదా, అది కూడా సర్వ్ చేస్తున్నానండి. ఇంకా puri చూడండి, మన ఎంత బాగా పొంగిందో, లోపల కూడా ఎక్కడ పిండి అయితే లేదు మనకు, ఎంత సాఫ్ట్గా ఉందో puri అయితే. ఇంకా ఈ పూరిలోకి ఆలు కర్రీ అయితే చేసుకున్నాం కదండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ ఇలాగ. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.